నేను ఇవాళ బజారీ పోయేసరికి పన్నెండు అయిందండి. పన్నెండు అయ్యి ఇంటికి ఇంటికి వచ్చేసరికి పన్నెండు అయింది. ఇంకా ఇప్పుడే వంట అయితే అయింది. అన్నం అయితే వండేసాను కదా, కూర అయితే ఏం చేయలేదు, రైస్ అయితే అయిపోయింది. పచ్చడి నిన్న పండుమిరకాయల పచ్చడి రుబ్బానండి. తాలింపు అయితే వేసానండి, చాలా బాగుందండి పండుమిరకాయల పచ్చడి అయితే మాత్రం. నేను రుబ్బాను. మా వారికి పోయినసారి గ్రైండర్కి వేస్తే అస్సలు నచ్చలేదంట, అందుకని చెప్పేసి నేను రోట్లో కొంచెం సరే కష్టం అనుకోకుండా రుబ్బుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. దాంట్లో తాలింపు వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదండి పండుమిరకాయల పచ్చడి అయితే మాత్రం. ఇది ఫుల్ వీడియో పెడతాను చూడండి, చాలా టేస్ట్గా ఉంది. నేనైతే కరెక్ట్ కొలతలతో అయితే చేశాను. అసలు ఎంత రుచిగా ఉందంటే అంత రుచిగా ఉంది పచ్చడి అయితే మాత్రం. మా వారైతే ఇంకా ఈ పూటకి పచ్చడి వేసుకుని తిందాంలే, బజారీకి పోయించాం కదా ఏం వంట చేస్తా ఉన్నాడు, అందుకని నేనైతే పచ్చడి అయితే తాలింపు వేసానండి. మా వీడియోలు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మా సబ్స్క్రైబర్స్ అందరూ మమ్మల్ని సపోర్ట్ చేసి మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఏదైనా యూట్యూబ్లో వ్యూస్ రావాలన్నా మనం మాట్లాడే విధానం నచ్చాలా, మనం వీడియోలు చేసే విధానం నచ్చాలా, మనం పెట్టగానే రావండి, కష్టపడాలా, కష్టపడితేనే ఫలితం ఉంటుంది. మన ప్రయత్నం మనం చేయాలా, ఏదో ఒక రోజు అనేది మన కష్టానికి తగ్గ ఫలితం అనేది వస్తుందని నా అభిప్రాయము. మరి మీరేమంటారు చెప్పండి. ఇప్పుడు నేనైతే నేను సరుకులు ఏమేమి తీసుకొచ్చానని చూపిస్తాను, చూసేయండి. ఎక్కువ ఏం తేనండి, అవసరమైన కాడికే తీసుకొస్తాను. ఒక అరకిలో ఎండుమిరపకాయలు అయితే తీసుకొచ్చాను. ఇవేంటి అంటే బ్లీచింగ్ ప్యాకెట్లు. ఒక ప్యాకెట్లోనే ఒక కట్టలోనే ఐదు ప్యాకెట్లు ఎంట ఎండ ఉండే అంటే బాత్రూంలో చాలా అవసరం ఇవి అయితే మాత్రం. నాలుగు కేజీలు ఉల్లిపాయలు తీసుకొచ్చానండి. ఉల్లిపాయలు అయితే కేజీ ముప్పై ఐదు రూపాయలు ఉన్నాయి. కాఫీ పొడి కాఫీ పొడి నూట నలభై ఐదు రూపాయలంట. ఒక కారం ప్యాకెట్, మేమైతే ఈ కారం ప్యాకెట్ వాడతామండి. ఇది ఎంత ఉందో మరి రేటు తెలియదు కానీ నూట దీని మీద దీని మీద రేటు కాదులే, స్లిప్ మీద ఉంటుంది రేటు. ఇవన్నీ ఎక్కువైతే తీసుకురావాలి. పావు కిలో తెల్లగడ్డలు, ఒక పావు కిలో అటుకులు, సంగటి చేయడానికి రాగి పిండి, గసగసాలు, యాలక్కాయలు, ఇవన్నీ నూనె ప్యాకెట్లు కూడా చూపిస్తాను. కూరగాయలే కూరగాయలు పక్కన పెట్టేద్దాం. ఇవి నేను తీసుకొచ్చిన సరుకులు ఇవన్నీ. మూడు నూనె ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాను. ఒకటి ఉంది ఆల్రెడీ ఇంట్లో నూనె ప్యాకెట్, అందుకని చెప్పేసి అవసరమైనంతవరకే తీసుకొచ్చుకుని సరిపోద్దని ఇంట్లో కొన్ని కొన్ని తీసుకొచ్చానండి. ఎందుకంటే మనీ వేస్ట్ కాకూడదు కదా, అవసరమైన లేని సరుకులు అయితే రాసుకొని తీసుకొచ్చుకున్నాను. వాడే జిఎం నూనె ఇది, ఇదే మేము వాడే నూనె ప్యాకెట్. ఇవన్నీ నేను తీసుకొచ్చిన సరుకులు అయితే మాత్రం మొత్తము ఎంతైనా అంటే సరుకుల వరకు సరుకుల వరకు పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలు అయినాయండి సరుకుల వరకు. ఈ సరుకుల వరకే ఇవే తీసుకొచ్చిన సరుకులు అయితే మాత్రం ఏమి ఎక్కువ తీసుకురాలేదు, అవసరమైన వరకే తీసుకొచ్చుకున్నాను నేనైతే. ఇదండి ఇవాళ నా సరుకుల వీడియో. అంటే నాకు నేనే తీసుకొచ్చుకుంటున్నాను, మా వారు బండి మీద తీసుకెళ్ళి షాప్ కాడ వదిలిపెట్టేశారు. నాకు కొంచెం బజారు పని ఉంటే పని చూసుకొని సరుకులు అయితే తీసుకొచ్చుకున్నాను. మా వారు ఇంటికాడ వదిలిపెడతాడు, కానీ నేనే నాకు కొంచెం వాకింగ్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి ఇలా నేను తీసుకొచ్చుకుంటున్నానండి. నాకు కూడా కొంచెం కాళ్ళు నడుస్తుంటే బాగుంది, ఆరోగ్యం బాగుంది నడుస్తుంటే. పొద్దుగులు ఇంట్లో ఉన్న బోర్ కొడుతుంది కదండి, అందుకని చెప్పేసి నేనే తీసుకొచ్చుకున్నాను. మళ్ళీ దీంట్లో మాత్రం ఇంట్లో మీ వారి తేరాన్ని మాత్రం కామెంట్లు పెట్టకండి. వీడియో మొత్తం పూర్తిగా చూస్తేనే అర్థమవుతుందండి, మధ్యలో చూస్తే అర్థం కాదు. మా వారు బాగానే సహకరిస్తారండి నాకైతే మాత్రం. మా వారు నేను తీసుకొస్తానమ్మా అంటాడు, వద్దు నేను ఈ మధ్య ఈ మధ్య దాదాపు నెల రోజుల నుంచి నేనే తీసుకొచ్చుకున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కటి మా వారు తేవాలని ఎక్కడ తీసుకొస్తారు చెప్పండి. అన్నీ షాప్ దగ్గర పని చూసుకుంటాడా, మళ్ళీ మా అమ్మాయి క్యారేజ్ ఇవ్వాలి, కొన్ని కొన్ని పనులు చూసుకుంటాడు. నాకు కూడా కొంచెం ఇంట్లో కొంచెం నడిచినట్టు ఉంటుంది, బజారీ పోయించినట్టు ఉంటుంది, కొంచెం నాకు కూడా కాలక్షేపం అవుతుందని చెప్పేసి నేను కూడా అలా నడుచుకుంటూ పోయేస్తే బాగుంటుందని చెప్పేసి ఆ చిల్లాడి కొట్టు దగ్గర వదిలిపెట్టి నేను సరుకులన్నీ రాసుకొని ఇలా తీసుకొచ్చుకున్నానండి. ఇదండి ఇవాళ నా సరుకుల వీడియో. మా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
బజారికి పోయేస్తేనే పని అంతా ఆగిపోద్ది, ఎంత చేస్తున్నా వస్తూనే ఉంటుంది. ఇదండి ఇవాళ వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి.